మీకు డబ్బు కావాలని ఉందా? మీరు ఎంత ప్రయత్నించినా ఎంత పనిచేసినా కూడా డబ్బు అనేది మీ చేతుల్లో రాకుండా నిలిచిపోతుంది అనిపించి బాధపడుతున్నారా? అయితే ఇప్పుడు మీ జీవితంలోండి ఒక మహా మార్పు రావటానికి మీరు సిద్ధంగా ఉంటే చాలు. ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారం కానీ శక్తివంతమైన పద్ధతి అన్నమాట. ఒక్క రోజులోనే మీ జీవితంలో డబ్బు ప్రవాహాన్ని విపరీతంగా, ఒక రకంగా చెప్పాలంటే ఉత్కంఠంగా పెంచుతుంది. ఇది కేవలం సంపద కోసం మాత్రమే కాదండి, మీ అదృష్టాన్ని, మీ వ్యాపారాన్ని, మీ ఉద్యోగాన్ని, ఇక మీరు డబ్బు కోసం చేసే ఏ పనులనైనా సరే అన్ని రంగాల్లో అన్నమాట మీకు అద్భుతాలనే చూపిస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీరు ఏమిటా అనుకుంటున్నారు కదా, ఇవాల్టి మన వీడియో వచ్చేసి మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. మీకు డబ్బు కావాలని ఉంటే కనుక మీరు ఈ చెట్టు మీద ఎంత డబ్బు కావాలో రాసి ఈ ఒక్క చిన్న పని చేస్తే మీరు లక్ష అడిగితే పది లక్షలు వస్తాయి. ఇక పది లక్షలు అడిగితే కోట్లు వస్తాయి. ఒక్క రోజులోనే మార్పు కనిపిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పద్ధతి అండి ఒక చెట్టుతో సంబంధం కలిగి ఉంది. ఆ చెట్టు అనేది చాలా శక్తివంతమైంది. ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియని రహస్యం ఇది అని కూడా పండితులు అంటున్నారు. ఈ రహస్యాన్ని పురాతన శాస్త్రాల్లో చెప్పబడింది. ఇది చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసిన ఒక అద్భుతమైన మిరాకిల్ పద్ధతి. ఇది చేసిన వెంటనే రిజల్ట్ అయితే మీ జీవితంలోకి గన్ షాట్ లాగా వచ్చి తీరుతాయి. అసలు మీరు ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. మీకు ఇది వింటాందుకే ఆహా అనిపిస్తుంది, కానీ చేస్తే అబ్బో అనుకుంటారు అని కూడా చెప్పవచ్చు. ఎలా అంటే ఇది లక్ష్మీదేవిని మీ గృహంలోకి ఆహ్వానించి కూర్చోపెడుతుంది. అంతేకాదు డబ్బుతో మీ ఇంట్లో మొత్తం నింపేస్తుంది. ఇప్పుడు మీరు ఆ చెట్టుపై మీ కోరికను స్పష్టంగా రాసి మీరు ఒక పని చేస్తే చాలు, మామూలు లక్షలు కాదండి, మీరు కోట్లల్లో వెళ్ళిపోతారు. ఇక కోటీశ్వరుల జాబితాలోకే వెళ్ళిపోతారు అని కూడా చెప్పవచ్చు. మీరు ఇప్పటి వరకు మామూలుగా సంపాదిస్తూ ఉంటారు. మీరు సంపాదించే దాంట్లో మీకు ఇన్ని వేలు రావాలి లేదా ఇన్ని లక్ష రూపాయలు కావాలి అలా అనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఇది చేశారే అనుకోండి, మీరు కోట్లు సంపాదించగల అవకాశాలు అనేవి ఆటోమేటిక్గా మీ జీవితంలోకి వస్తూ ఉంటాయి. ఇది కేవలం ఒక పద్ధతి మాత్రమే కాదు, పురాతన మహారహస్యం. కాబట్టి మీరు ఏంటంటే లాస్ట్ వరకు దీన్ని చూస్తూ వెళ్ళండి. ఇందులో మీ అదృష్టాన్ని మార్చుకొని మీరు కోటీశ్వరుల జాబితాలోకి వెళ్ళిపోయే అద్భుతమైన మెళకువలు ఎన్నో కూడా ఈ వీడియోలో చెప్పబడతాయి. కాబట్టి మీరు దీన్ని తేలిగ్గా తీసుకోవద్దు. మీరు కొద్దిగా శ్రద్ధగా గమనిస్తే చాలు. మీరు దీన్ని ఒక్కసారి సరిగ్గా చేయగలిగితే మీరు జీవితంలో చూడని స్థాయిలోకి వెళ్ళిపోతారు. డబ్బు, అదృష్టం, సంపదలు కంప్లీట్గా అనుభవిస్తారు. మీ ముందు తరాల వారికి కూడా అందించి మీ గురించి వారు గొప్పగా చెప్పుకునేటట్టు చేస్తారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకు ఇది పనిచేస్తుంది అంటే ప్రతి చెట్టు ప్రకృతిలో ఒక శక్తివంతమైన జీవి. కాకపోతే మనకి ఇవన్నీ కూడా ఇన్ని రోజులు అర్థం కాలేదు. కాకపోతే మన పూర్వీకుల్లో చాలామందిలో కొద్దిమంది మాత్రమే తెలివిగా ఈ పద్ధతిని పాటించి వారు వారి ముందు తరాల కోసం లక్షల కోట్లని ఏర్పాటు చేసి పెట్టారని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. అలాంటి ఒక పవర్ఫుల్ అద్భుతమైన రహస్యం అయితే ఇవాళ మన చేతిలోకి వచ్చింది. మీరు లక్ష అడిగితే అది కోటి రూపాయలు ఇస్తుంది, రెండు లక్షలు అడిగితే రెండు కోట్లు ఇస్తుంది. అంత పవర్ఫుల్ పరిహారం అన్నమాట ఇప్పుడు మీరు వినబోయేది. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీరు నమ్మినా నమ్మకపోయినా అండి, మన చుట్టూ చాలా అద్భుతమైన శక్తులైతే ప్రకృతి అయితే ఉందనే చెప్పాలి. ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మనం బాగుపడటానికి ఉపయోగించుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. కాకపోతే మనకు ఆ పద్ధతులు అనేవి తెలవాలన్నమాట. అలాంటి ఒక అద్భుతమైన పద్ధతే మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూడబోతున్నారు. ఒక అద్భుతమైన చెట్టు, మనం దాన్ని సాధారణంగా చూస్తూనే ఉంటాం, కానీ దాని దగ్గరనే ఒక దివ్య శక్తి అయితే ఉంటుంది అనే చెప్పాలన్నమాట. మీకు ఎంత డబ్బు కావాలో, ఎంత లక్షలు కావాలా, లేకపోతే ఎన్ని కోట్లు కావాలో ఆ చెట్టు మీద రాసి పెట్టగానే అది మీ కోరికని సూటిగా విశ్వానికి పంపిస్తుంది. పవర్ బ్యాంక్లో మొబైల్ పెట్టగానే ఎలా ఛార్జ్ అవుతుందో తెలుసు కదా, అలాగే మీ డబ్బు అదృష్టం కూడా దీనికి కనెక్ట్ అవుతాయన్నమాట. అదృష్టం అనేది ఇక ఆన్ అవుతుందన్నమాట. డబ్బు లాక్ అయి ఉంటే అన్లాక్ అవుతుంది, పని ఆగి ఉంటే వేగంగా మొదలవుతుంది. మీ దగ్గరికి రాని అవకాశాలు ఒక వరదలా వచ్చి మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. మనిషి జీవితంలో బ్రేక్ ఎప్పుడు వస్తుందంటే అతని వైబ్ విశ్వంతో మ్యాచ్ అయినప్పుడు మాత్రమే అది మొదలవుతుందన్నమాట. ఏమిటంటే అతని వైబ్ అనేది విశ్వంతో మ్యాచ్ అయినప్పుడు మాత్రమే అది మొదలవుతుంది. ఈ రోజు నుంచే మీరు ఈ పరిహారం చేస్తే చాలు, మొదలైపోతుంది ఆటోమేటిక్గా. మీరు ఇక బాధపడాల్సిన అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరము లేదు. ఏమండి ఏమన్నా హెల్ప్ చేస్తారా మాకు కొంచెం అని ఇక మీరే ఒకరికి హెల్ప్ చేసే లైఫ్లోకి వెళ్ళిపోతారనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఇది ఏ జ్యోతిష్యం కాదు, ఏ మంత్రం కాదు, ఏ పూజ కూడా కాదు. ఇది ప్రకృతి ఇచ్చిన శక్తి. ఈ చెట్టు ముందు మాట అడిగితే మీ కోరిక నో అనకుండా అంగీకరించే ఒక మాయావంతమైన క్షేత్రం అనే చెప్పాలి. ఇది మీ ఇంటి ముందు ఉండొచ్చు, మీకు ఈ సందులో ఉండొచ్చు, గుళ్ళల్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, రోడ్ల మీదైనా ఉండొచ్చు, మీరు రోజు చూస్తూనే ఉండొచ్చు. కానీ ఈరోజు మొదటిసారిగా దాని అసలైన శక్తిని మీరు చూడబోతున్నారు, వినబోతున్నారు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఈ టెక్నిక్ చేసిన వ్యక్తుల దగ్గర ఏం జరుగుతుందో తెలుసా? ఒక్క రోజులోనే డబ్బు అనేది వారి దగ్గరికి వచ్చింది, వారి ఆదాయం అనేది మళ్ళీ ప్రవహించింది. ఎప్పటి నుంచో ఆగిపోయిన పని ఆ రోజే క్లియర్ అయింది. ఏడాది నుంచి ఆగిపోయిన బిజినెస్ ప్రాసెస్ అదే రోజు రీస్టార్ట్ అయింది.
ఇక శత్రువులు అనుకున్న వాళ్ళతో సమస్య కూడా అదే రోజు క్లియర్ అయిందనమాట. కొంతమందికి ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నా ఆ పెద్ద మొత్తం వచ్చేసింది. మీకు కావాల్సిందల్లా ఒకటే, ఈ చెట్టు దగ్గర ఈ చిన్న పని చేయటం అంతే. మీరు ఎంత రాస్తే అంత వస్తుంది. మీ ఓపిక, మీ ఇష్టం. ఇక అదృష్టం తెచ్చుకుంటే మీకు సరిపోయే స్థాయిలో విశ్వమిస్తుంది అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక మీరు ఇది నిజంగా పనిచేస్తుందా అనుకోకండి. నిజమే, ఇది ప్రతి ఒక్కరికి పనిచేయదు. ఎందుకంటే మనసులో శుభ్రంగా కోరిక స్పష్టంగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది లాక్ పగలగొట్టే సీక్రెట్కి అని కూడా చెప్పాలి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే ఆ లాక్ని ఎలా పగలగొట్టాలో, ఆ కీని మనం ఎలా పెట్టి ఓపెన్ చేయాలి అన్నది తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. మీకు ఎన్నో అద్భుతమైన విషయాలైతే తెలుస్తాయి అని కూడా చెప్పాలి. అయితే మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితేనండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ప్రతి చెట్టు ప్రకృతిలో ఒక శక్తివంతమైన జీవనే చెప్పాలి. కొన్ని చెట్లు దేవతల ఇష్టానికి సంబంధించినవి, కొన్ని సంపద, అదృష్టం, ఆరోగ్యం కోసం. ఈ చెట్టు సంపద, అదృష్టం, లక్ష్మి కటాక్షం అని కూడా పిలువబడుతుందన్నమాట. మీరు దీన్ని సౌందర్యంగా, పవిత్రంగా, నిజాయితీతో చూసినప్పుడు ఈ చెట్టు మీ కోరికని, శక్తిని ఆకర్షిస్తుంది. ఇక్కడ ప్రధాన విషయం ఏమిటంటే మీరు ఎంత డబ్బు కావాలనుకుంటున్నారో అది మీరు ఏ కన్ఫ్యూజ్ లేకుండా అండి, ఒకసారి ఇంత ఒకసారి అంత అనుకోకుండా, ఏ కన్ఫ్యూజ్ లేకుండా అది స్పష్టంగా అన్నమాట మీరు ఇక లిపి ద్వారా అన్నమాట ఈ చెట్టు ఒక పేపర్ మీద రాసేయాలి అన్నమాట. మీరు రాసిన ప్రతి సంఖ్య కూడా, ప్రతి పదం కూడా, మీరు ఇచ్చిన ఈ పదాలనేవి కూడా ఈ ధైర్యం, విశ్వాసం, శక్తి అన్నీ ఒక్క రోజులోనేనండి డబ్బుని ఆకర్షించడానికి సహాయపడతాయి. ఇది కేవలం ఒక సూత్రం కాదట, ఇది ఒక మంత్రం లాంటి ఒక పవర్ఫుల్ పరిహారం అనేది చెప్పాలి. ఒక దైవిక శక్తి, ఒక ఆధ్యాత్మిక మార్గం. ఇది మీ అదృష్టాన్ని క్షణాల్లో మార్చగలదు. ఏంటంటే మీరు ఈ పద్ధతిని కొనసాగించినప్పుడు మీరు గమనిస్తారు, చిన్నగా మొదలవుతుంది అనుకుంటారు మీరు, కానీ డబ్బు అనేది మీ జీవితంలో పెద్ద సొమ్ముగా మారుతుంది. వ్యాపారం, ఉద్యోగం, పెట్టుబడులు, సొంత బిజినెస్ అన్ని రంగాల్లో ఈ శక్తి అనేది అయితే మీకు అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈరోజు మొదలు పెట్టకపోతేనండి ఈ శక్తి మీ పక్కన ఉండి కూడా మిమ్మల్ని ప్రభావితం చేయకపోవచ్చు. మీరు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ వీడియో చూసిన మరుక్షణం నుంచి అయినా మంచి రోజు చూసేసుకొని చేసేసుకుంటే చాలు.
ఇక ఈ చెట్టు దగ్గరికి వెళ్ళండి, అంతే, మీ కోరికను రాసి చిన్న పని చేయండి. ఇక అంతే, లక్షలు కోట్లు అన్నీ మీ జీవితంలో ప్రవహించటం మొదలవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. అయితేనండి ఈ పద్ధతిలో కొన్ని చిన్న చిన్న నిబంధనలు, కొన్ని కొన్ని నియమాలు పాటించాలి. అవి తెలుసుకుంటేనే డబ్బు, అదృష్టం, సంపద అనేది మీకు ఎప్పటికీ దొరుకుతుందన్నమాట. ఈ వీడియోలో మీరు దానిని స్పష్టంగా సులభంగా అర్థం చేసుకునేటట్టు చెప్తాము. మిమ్మల్ని ఒక్కసారిగా లక్ష్మీదేవి ఆహ్వానించేలా మీరు ఇక ఎలా ఉంటుందంటేనండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకుని కూర్చునేలా చేస్తుందనే చెప్పాలి. ఒక్క రోజులోనే మీ డబ్బు అనేది వచ్చేస్తుంది. మీకు మీ జీవితం అనేది మార్చే మార్గం అయితే మొదలవుతుంది. మీ చేతిలో ఈ చెట్టుపై మీరు చూసే, మీరు అనుభవించి, మీరు పొందే అదృష్టం మీ ఊహల్ని మించిపోతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏమిటంటేనండి, మన జీవితం అంటేనే మన శక్తులు, మన ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కేవలం మన ప్రయత్నాలే కాదు, ప్రకృతి పరిసరాల సహకారంతో వృద్ధి చెందుతాయి. ప్రకృతి అనేది జీవ సామ్రాజ్యం. ప్రతి వృక్షం, ప్రతి చెట్టు, ప్రతి సేంద్రియ వస్తువు ఒక శక్తిని కలిగి ఉంటుంది. మనం ఆ శక్తిని సానుకూలంగా ఉపయోగిస్తే అది మన కోసం సమృద్ధిని, ఆరోగ్యాన్ని, అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఎందుకు చెట్టు అంటే, చెట్టు ఒక జీవే. ఇది ఆకాశం నుంచి అందే శక్తి, భూమి నుండి వచ్చే శక్తి, వాయు, నీరు, సూర్యరశ్మి నుండి వచ్చే శక్తుల్ని పీల్చుకుంటుందన్నమాట. ఈ శక్తులన్నీ చెట్టులో నిలిచిపోతాయి. మనం మన కోరికల్ని చెట్టుపై సానుకూలంగా ఒక నమ్మకంతో కలిపి వ్యక్తం చేశామనుకోండి, ఈ విధంగా మనం రాసామే అనుకోండి, చెట్టు దగ్గర మనకున్న కోరికల్ని ఈ చెట్టు ఆ శక్తిని మనం కోరికను మన కోరిన రూపంలో మన దిశగా ప్రసారం చేస్తుందన్నమాట. అంటే ప్రకృతి మనం అనుకున్న విధంగా మనకి సహకరిస్తుంది. మనం చెట్టు దగ్గరికి వెళ్తే ఆ చెట్టు ప్రకృతి శక్తిని ఒక సులభ మార్గంలో మనకి అందిస్తుంది. వృక్షం, మట్టి, నీరు, గాలి, సూర్యరశ్మి అన్నీ కలిసి ఒక ఎలక్ట్రికల్ పదమను లాగా పనిచేస్తాయన్నమాట. మన కోరిక, మన శక్తి, మన దృఢ సంకల్పం ఆ పదంలోనే ప్రవహిస్తుంది. అందుకే మనం రాసిన సంఖ్య, మనం చెట్టు కోసం చేసే చిన్న పద్ధతులు ఆ కోరికని శక్తివంతంగా మార్చగలవు. కాబట్టి మనం ఏంటంటే చెట్టుపై పనిచేయటం ద్వారా మనం ప్రకృతిని మనకి అనుకూలంగా మార్చుకుంటాం. ఇది కేవలం ఒక ప్రయత్నం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ కూడా అన్నమాట. చెట్టు ద్వారా మనం భౌతిక శక్తిని, మానసిక శక్తిని, దైవిక శక్తిని ఆల్ కవరేజ్ అవుతుందన్నమాట. ఇంకా ఈ ఇలా చేయటం వల్ల ఏమిటో ఉంటుందంటే మన కోరిక, మన డబ్బు, మన అదృష్టం అన్నీ ఒక్కసారిగా మన వైపుకి రావటం మొదలవుతాయి. అలాగే ఈ చెట్టు దేవతల ఇష్టానికి సంబంధించిందిగా ఉన్నది కాబట్టి మనకు ఆ దైవిక శక్తి కూడా చేరుతుంది. ఉదాహరణకండి, లక్ష్మీదేవికి ప్రియమైన చెట్టు, వృక్షం లేదా పువ్వులు, వీటిని మనం సానుకూలంగా ఉపయోగిస్తే ఆ దేవత మనకు ఆశీర్వాదం ఇస్తుంది. ప్రకృతి దేవత మన శక్తి. ఇక అలా ఉంటుందన్నమాట. ఆ శక్తి మొత్తం మనకి అంత బాగా చెందుతుంది అని కూడా ఇక చెప్పవచ్చు. మొత్తానికి సంగతి ఏంటంటేనండి, ఈ చెట్టు అనేది ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుంది మనకి. ప్రకృతి శక్తి, మన కోరిక, మన విశ్వాసం ఈక్వల్ టు ఫలితం. మనం ఈ చెట్టుపై చేసే ప్రతి ఈ నిమిషం అండి పరిహార పద్ధతి ప్రకృతి శక్తిని మన కోరికని కలుపుతుందన్నమాట. అందుకే ఈ చిన్న పని చేస్తే మన జీవితంలో డబ్బు, అదృష్టం, సంపద ఒక్క రోజులోనే అన్నమాట వచ్చేస్తాయి. మీరు కోట్లు సంపాదించుకోవచ్చు అని కూడా చెప్తున్నారు పండితులు అనమాట. ఇంకా మీ అందరికీ డౌట్ వస్తుంది, ఈ శక్తివంతమైన పద్ధతి చేయటానికి ఏం చెట్టు ఉపయోగించాలి అంటే కనుక మర్రి చెట్టు అండి. ఇది వటవృక్షం అన్నమాట. ఈ మర్రి చెట్టు అనేది కేవలం చెట్టు కాదు, ఇది ఒక జీవశక్తి, ప్రకృతిలోని ఆధ్యాత్మిక శక్తుల సమ్మేళనం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు శక్తులు, లక్ష్మీదేవి ఆశీర్వాదం, ప్రకృతి శక్తి అన్నీ కలిసి ఈ చెట్టులో ఉంటాయి. ఇది మీ కోరికను, మీ ధన కోరికను, అదృష్టాన్ని త్వరగా అట్రాక్ట్ చేయటానికి ఒక అద్భుతంగా ఒక శక్తిలాగే పనిచేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ముందుగా అండి మీరు ఎంత డబ్బు కావాలనుకుంటున్నారో స్పష్టంగా రాయాలన్నమాట. ఎలా రాయాలి, ఏ విధంగా చేయాలన్నది నెక్స్ట్ చెప్తాము. అయితే ఈ మీ కోరిక రాసినప్పుడు అండి మీ హృదయం మరియు మనసు దాంతో మొత్తం అన్నమాట. ఎలా అంటే దాని మీద పెద్ద కాన్సన్ట్రేషన్ పెట్టాలి. డబ్బు సంఖ్య, రూపాయలు, ఇక ఇవన్నీ కూడా మీరు స్పష్టంగా రాయాలి. ప్రతి అక్షరం, ప్రతి సంఖ్య, మీరు ఇచ్చిన నమ్మకం, శక్తి ఈ చెట్టు ద్వారా ప్రకృతికి చేరుతాయి. ఇప్పుడు ఈ చిన్న పవిత్రమైన పని చేయాలన్నమాట. ఏమిటి అనుకుంటున్నారు కదా మీరు, ఇక ఏ రకంగా పరిహారం చేయాలి అన్నది కూడా ఇప్పుడు మనం కంప్లీట్గా తెలుసుకుందాము. ఏంటంటేనండి, ఈ మర్రి చెట్టు శక్తి మాత్రమే కాదు, ఇది ఒక అద్భుతమైన వరాల్ని అందించే ఒక దేవతనే చెప్పాలి. మర్రి చెట్టు వద్ద మీరు చేసే కోరికలు, మీరు చేసే పరిహారాలు ఇవన్నీ సుస్థిరంగా నిరంతరంగా రిపీట్ అయ్యి మీకు ధన ప్రవాహాన్ని బాగా తీసుకువస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక ఎలా చేసేది ఈ పరిహారం అనేది మనం చూసుకుందాం అన్నమాట. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇక ఇది చేసే సమయం వచ్చేసండి, మీరు శాంతిగా ఉండే ఉదయం సమయంలోనే చేయాలి. ఆరు ఏడున్నర మధ్యలో చేసుకుంటే సరిపోతుంది. ఇక మీరు ఇది ఏ రోజు చేయాలంటే గురువారం లేదా శుక్రవారం, లేకపోతే మీ ఇష్టం అండి, మంచి రోజు ఏదైనా చూసుకొని చేసుకున్నా బాగుంటుంది. ఇక ఇలా చేసినప్పుడు ఏంటంటే ఆకాశం క్లియర్గా ఉండి, వాతావరణం శాంతిగా ఉండి, చెట్టు దగ్గరండి ఎలా ఉండాలంటే శుభ్రంగా చేసుకోవాలన్నమాట. పిచ్చి పిచ్చిగా చెత్త చెదారం ఉంటే అలాగే వెళ్ళకండి, అలాగే చేయకండి. మీరు ఏం చేస్తారంటే మంచిగా మీరు ఆ చెట్టు చుట్టూ శుభ్రం కూడా చేసేసుకోవాలి. మీరు దీనికి కావాల్సింది ఏమిటి అంటే కనుకండి, ఒక చిన్న తెల్ల కాగితం కావాలండి. తెల్ల కాగితము, అలాగే రాయటానికి ఒక నీలం రంగు పెన్ అయితే సరిపోతుంది. దాంతోపాటు మీరు ఒక తెల్ల దారం కానీ లేదా పచ్చదారం కానీ తీసేసుకోండి.
మీకు తీసుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే ఇక మీరు ముందుగా చెట్టు దగ్గరికి సమీపంలో కూర్చోవాలండి. మూడు సార్లు లోతైన శ్వాస తీసుకోండి. మనసుని ఫోకస్ చేయండి. మీ కోరికలన్నీ కూడా మెంటల్గా విజువలైజేషన్ చేయండి. మీరు ఆ డబ్బును పొందుతున్న దృశ్యం కాగితంపై స్పష్టంగా ధైర్యంగా రాయండి. రాసిన తర్వాత మళ్ళీ ఒకసారి అండి, మీకు కావాల్సిన డబ్బుని మీ లక్ష్యాన్ని స్పష్టంగా రాయండి. ఉదాహరణ అండి, నాకు ఐదు కోట్ల రూపాయల డబ్బు కావాలని స్పష్టంగా చిన్న వాక్యాలతో రాయాలన్నమాట. నెంబర్స్ను మీరు కరెక్ట్గా వేయాలండి. ఇక లక్ష్మీదేవి బ్లెస్సింగ్స్తో నాకు డబ్బు రావాలి అని కూడా రాస్తే చాలా ఎనర్జీ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా రాసిన తర్వాత మీరు ఆ పేపర్ని పట్టుకొని కాసేపు నిశ్శబ్దంగా కూర్చొని మీకు అమౌంట్ ఇంత రావాలి, ఇంత వచ్చేసింది అని చెప్పి మీరు చక్కగా లక్ష్మీదేవికి అలా నమస్కరించుకోండి. ఒక రెండు నిమిషాలు చెట్టు సమీపంలో అన్నమాట నమస్కారం చేసుకొని కాగితం మీద ఏం చేస్తారంటే కొద్దిగా ఒక రెండు మూడు చుక్కలు నీళ్ళని చిలకరియండి. చిలకరించిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక మీరు ఈ కాగితాన్ని కరెక్ట్గా అండి నాలుగు మూలలు అన్నమాట మడత పెట్టాలి. మడత పెట్టిన తర్వాత దాని చుట్టూ దారంతో కట్టేయాలి. కట్టేసిన తర్వాత మీరేం చేస్తారంటే తీసుకువెళ్ళి ఆ చెట్టుకు కట్టేసేయాలన్నమాట. మీ ఇష్టం, కొమ్మలలో ఏ కొమ్మకైనా కట్టేసుకున్నా సరిపోతుంది. ఇక మీరు కోరికను రాసేటప్పుడు డౌట్స్ వద్దు అనమాట. పేపర్ని విప్పి మళ్ళీ ఏం రాసామా అని చూడవద్దు అనమాట. మీరు మొత్తం అన్నమాట ఆ చెట్టు మీద ట్రస్ట్ అనేది పెట్టుకొని చేయాలన్నమాట. ఏంటి, ఒక్క రెండు నిమిషాలేనండి, మీకు ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక మీరు ఇలా రాసి పెట్టేసిన తర్వాత ఏం చేయాలంటే చెట్టు దగ్గర నిల్చొని ఓం లక్ష్మీ ప్రసాదాయ నమః, నా కోరికను స్వీకరించు, నా దగ్గర ధనం, అదృష్టం, సంపదని ప్రసారం చెయ్యి, నా డబ్బు లక్ష్యం ఈ చెట్టు ద్వారా త్వరగా నెరవేరాలి అని చెప్పేసి మీరు మీ కోరికను రాసేసి మీకు డబ్బు వస్తున్న దృశ్యాలన్నింటినీ కూడా ఇక చక్కగా ఊహించేసుకొని ఆ పేపర్ని మీరు ఆ విధంగా కట్టేసేయండి. కట్టేటప్పుడు ఇక మీరు పవర్ఫుల్ సెంటెన్స్ అనమాట, ఏదన్నా మీకు పదాన్ని డబ్బుల్ది చక్కగా మూడు సార్లు గట్టిగా మనసులో ఉచ్చరించుకోండి. చెప్పేసుకొని మూడు లోతైన శ్వాసలు తీసుకోండి అనమాట. పేపర్ని అలా మీరు కట్టేసేయండి. ఈ మంత్రం కానీ ఈ విధంగా లక్ష్మీదేవిని తలుచుకుంటూ కానీ మీరు ఈ విధంగా చేశారనుకోండి, మీకు ఇక అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అయితే కొంతమంది మంత్రాలు చదవరు కదా, మంత్రాలు చదవం కదండి, ఏమన్నా స్విచ్ వర్డ్స్ ఉన్నాయా అంటే తప్పకుండా ఉన్నాయండి. ఇలా చేస్తే ఇలా చేయొచ్చు, లేకపోతే స్విచ్ వర్డ్ అనేది కూడా మీరు చెప్పుకోవచ్చు. స్విచ్ వర్డ్ వచ్చేసండి కౌంట్ ఫైండ్ డివైన్ now అని చెప్పేసుకోండి. కౌంట్ అంటే డబ్బు పెరుగుదల శక్తిని ఆకర్షిస్తుంది, ఫైండ్ అంటే కోల్పోయిన అవకాశాలని కనుగొని మీకు తీసుకువస్తుంది, డివైన్ అంటే దైవిక శక్తులు మీ కోరికల్ని సపోర్ట్ చేస్తాయి, నౌ అంటే ఆలస్యం లేకుండా వెంటనే ఫలితం మొదలవుతుంది. ఇక చెట్టు కట్టేటప్పుడు ఎలా చెప్పాలి? ఈ కాగితాన్ని చెట్టు కట్టే సమయంలో మీ కోరికపై దృష్టి పెట్టి ఇలా చెప్పండి, కౌంట్ ఫైండ్ డివైన్ now, నా కోరిక నెరవేరింది. దీన్ని మూడు సార్లు మెల్లిగా చెప్పండి, నమ్మకంగా చెప్పండి. ఇది ఒక మనీ ఫ్రీక్వెన్సీ యాక్ట్ని యాక్టివేట్ చేస్తుందండి. మీ మనసు, శరీరం, ఆత్మ మూడు కూడా డబ్బు వైపుకు సెట్ అవుతాయి అన్నమాట. చెట్టు చేసే ప్రాణశక్తితో మీ మాటే ప్రకృతి వైబ్రేషన్ అవుతుంది.
మీ
చిన్న చిన్న కోరికలు ఏమిటి, మీ పెద్ద పెద్ద కోరికలు ఏంటి, ఇవన్నీ కూడా అండి నెరవేరుతాయి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఈ పరిహారం అనేది చెప్పాలి. మీకు స్పష్టంగా అండి ఎంత డబ్బు కావాలో రాసి పెడితే చాలు, అంత డబ్బు మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అని కూడా చెప్పవచ్చు.